విహారి ఒంటరిగా నిల్చుని ఆలోచిస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి మెడలో అనుకోకుండా విహారి తాళి కట్టడం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే సహస్రకు యాక్సిడెంట్ జరగడం, సహస్ర మెడలో అనుకోకుండా విహారి తాళి కట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సహస్ర మెడలో, కనక మహాలక్ష్మి మెడలో, ఇద్దరి మెడలో ప్రమేయం లేకుండానే తాళి కట్టేశాను అని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు వసుధ సహస్ర మెడలో నువ్వు కట్టిన తాళి తాళే కాదు విహారి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విహారి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి మెడలో ఉన్న మంగళసూత్రం, సహస్ర మెడలో ఉన్న మంగళసూత్రం రెండు కూడా ముడిపడిపోతాయి. ఇక విహారి ఆ రెండిటిని అలానే చూస్తూ ఉంటాడు. మరి సహస్ర చేసిన మోసం బయటపడుతుందా? అందుకే సహస్ర మెడలో కట్టిన తాళి తాళే కాదని వసుధ చెప్తుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.